Hello, welcome to my channel. ఎప్పుడు ఆనియన్తో పకోడా కాకుండా ఇలా ఒకసారి అరటి పువ్వుతో పకోడా ట్రై చేసి చూడండి. ఈ పకోడీ మీరు ఒకసారి రుచి చూసారంటే, బయట మనం చాలా రకాల పకోడీలు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పకోడీల కంటే కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి.
చూడండి, ఇలా పూలన్నీ తీసుకోవాలి. దీంట్లో ఇది తీసేయాలి. ఇది గట్టిగా ఉంటుంది, దీన్ని తీసేయాలి. ఇది రెండు తీసేయాలి. వీటిని ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇంకొకటి కూడా చూపిస్తాను. చూడండి, ఇలా వీటిని తీసేయాలి. వీటిని వేసేసుకోవాలి. ఇదొక్కటి తీసేసేయాలి. ఇది తునగదు చూడండి, గట్టిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇందులోకి కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని కరివేపాకు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకునింది. ఇందులో కొంచెం మిరప్పొడి, సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఒక 4-5 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. బియ్యపిండి ఒక 3 స్పూన్లు ఉంటుంది, ఇది కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం సోడా పిండి వేసుకున్నాను, ఇడ్లీ సోడా. ఇలా అంతా కలిపి పెట్టేసుకోవాలి. ఇంకా నూనె కాంచుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. నూనె కాగింది. ఇప్పుడు కొంచెం వేసి చూద్దాము. ఫస్ట్ స్లోగా వేసుకోండి, చేతి మీద నూనె పడకుండా. మరి పైకి చేయి పెట్టేసినా కూడా నూనె చేతి మీద పడిపోతుంది. స్లోగా వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు తీసేసుకోవాలి. టిష్యూ పేపర్ మీద వేసుకున్నారనుకోండి,
ఎగస్ట్రా ఉన్న ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది.
చూడండి, ఇంకోసారి కూడా వేస్తాను. ఇలా చిన్నగా వేసేసుకోవాలి. ఇలా స్లోగా వేసేసుకుంటే మీడియం ఫ్లేమ్లో ఉడికిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ అరటి పువ్వుతో బజ్జీలు, అరటి పువ్వుతో పకోడా, అరటి పువ్వు పకోడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతకుముందు ఒకసారి చేశాను, ఇది సెకండ్ సారి మీకోసం. ఫస్ట్ సారి మేము ఇంట్లో ఫస్ట్ సారి ట్రై చేశాను, చాలా టేస్ట్గా ఉండింది. సెకండ్ టైం మీకోసం చేస్తున్నాను. చూడండి, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు తీసేసుకోవడం. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. అంటి పువ్వు ఫ్రై అయితే తినరు కదా, ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తినేస్తారు.
ఈ అరటి పువ్వు పకోడా మీరు కంపల్సరిగా ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.